ఏపీలో ఇప్పటికిప్పుడు ఎన్నికలు జరిగితే సీఎంగా ఎవరు గెలుస్తారు? Chandrababu CM, Jagan CM? ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఏపీలో కూటమి సర్కార్ ఏడాదిన్నర పాలన పూర్తి చేసుకుంటుంది. ఇప్పటి వరకు చిన్న చిన్న లోపాలు ఉన్నా అంతిమంగా అభివృద్ధి, సంక్షేమం విషయంలో ప్రభుత్వం పోటీపడి పనిచేస్తుంది. అయితే తాజాగా చోటు చేసుకున్న రెండు ఘటనలు ప్రభుత్వానికి ఇబ్బందికరంగా మారాయి. ఈ ఘటనల విషయంలో ప్రభుత్వం సకాలంలో స్పందించినా ఆ స్పందన విషయంలోనూ చర్చ జరుగుతుంది. ఈ నేపథ్యంలో టీడీపీకి అనుకూలంగా ఉండే సర్వే నిపుణుడు ప్రవీణ్ పుల్లాట కీలక సూచన చేశారు. Non political and responsible post అంటూనే ఎక్స్లో ప్రవీణ్ పుల్లాట తాజాగా ఓ పోస్ట్ పెట్టారు. ఈ పోస్టులో ఆయన నేరుగా సీఎం చంద్రబాబును ఉద్దేశించి కొన్ని విషయాలను షేర్ చేశారు. తాజాగా చోటు చేసుకున్న తుని అత్యాచార యత్నం, కందుకూరు హత్య విషయంలో ప్రభుత్వ స్పందన విషయంలో ప్రవీణ్ విశ్లేషణ చేశారు. చివరగా సీఎం చంద్రబాబుకు ఆయన ఓ కీలక సూచన కూడా చేశారు. సీఎం చంద్రబాబు అలా ఉండకపోతే కష్టమని ప్రవీణ్ తేల్చేశారు. సార్, పరిస్థితులు చేయి దాటిపోతున్నాయి. ఆంధ్రప్రదేశ్ పౌరునిగా స్పందించాల్సిన సమయం ఇదే. రాజకీయాలకు అతీతంగా పరిశీలించండి అంటూ ప్రవీణ్ ఎక్స్లో పోస్ట్ పెట్టారు. తునిలో చిన్నారిపై అత్యాచార యత్నం చాలా జాగరూకరంగా ఉంది సార్. ఆడబిడ్డ తల్లిదండ్రులు భయపడుతున్నారని తెలిపారు. అలాగే కందుకూరులో హత్య, ఇది మరీ దారుణం సార్. లా ప్రకారం వెళ్ళాలి కానీ బాధితులకు పరిహారాలు ఏంటని ప్రశ్నించారు. శాంతి భద్రతలు మీరే హ్యాండిల్ చేస్తున్నారు. మీరు కులాలు, పార్టీలకు అతీతంగా స్పందించకపోతే పరసమాజం ఒప్పుకోదు. కఠినంగా ఉండండి అంటూ సలహాలు ఇస్తూ ముగించారు. రాష్ట్రంలో తాజాగా తునిలో ఓ సంక్షేమ హాస్టల్ బాలికపై టీడీపీ కౌన్సిలర్గా చెప్పుకున్న నారాయణరావు అనే వ్యక్తి స్కూల్ నుంచి తీసుకెళ్లి అత్యాచార యత్నం చేస్తున్న వీడియోలు నిన్న వైరల్ అయ్యాయి. దీనిపై ఆస్ట్రేలియా టూర్లో ఉన్న మంత్రి నారా లోకేష్ కూడా తీవ్రంగా స్పందించి చర్యలు ఆదేశించారు. అలాగే కందుకూరులో లక్ష్మీనాయుడు అనే కార్యకర్త హత్యపై స్పందించిన ప్రభుత్వం వారి కుటుంబ సభ్యులకు భారీ ఎత్తున పరిహారాలు ప్రకటించింది. దీనిపై అభ్యంతరాలు వ్యక్తమవుతున్నాయి. ఇవే విషయాన్ని ప్రవీణ్ పుల్లాట సీఎం చంద్రబాబుకు గుర్తు చేస్తూ అలర్ట్ కావాలని కోరారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. ఇలాంటి వీడియోలు మరిన్ని కావాలంటే మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.